మీరు చూస్తున్నారు Journalist Ashok Potta YouTube channel. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించిన 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు Singidi-2 తెలుగు వాచకం ప్రథమ భాష పుస్తకంలో ముందు మాట సవరించకుండా పాత సమాచారాన్ని విద్యాశాఖ ఇవ్వడంపై CM Revanth Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పుస్తకంలో పాత సమాచారం ఈ విధంగా ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు, విద్యాశాఖ మంత్రి ఎవరు, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ఎవరు, పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఎవరు, వీటికి సమాధానం అందరికీ తెలుసు. కానీ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ SCERT ప్రచురించిన పాఠ్యపుస్తకాల్లో మాత్రం ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్, విద్యాశాఖ పూర్వపు మంత్రులు జి జగదీశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, విద్యాశాఖ కార్యదర్శి రంజీవరావు ఆచార్య, పాఠశాల విద్యాశాఖ పూర్వపు సంచాలకులు ఎం జగదీశ్వర్, ప్రస్తుత సంచాలకులు టి చిరంజీవులు, ప్రభుత్వ సలహాదారు కెవి రమణాచారి అని ఉన్నది. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ముద్రించిన పాఠ్యపుస్తకాల్లో ఈ తప్పుడు సమాచారాన్ని SCERT ప్రచురించడం ఇప్పుడు చర్చనీయంగా మారింది. గతేడాది డిసెంబర్ 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు.
రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
విద్యాశాఖను ఆయన పర్యవేక్షణలోనే చూస్తున్నారు. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా గతంలో వాకిటి కరుణ, ప్రస్తుతం బుర్రా వెంకటేశం పనిచేస్తున్నారు. పాఠశాల విద్యాశాఖ సంచాలకులుగా శ్రీ దేవసేన 4 ఏళ్లకు పైగా కొనసాగుతున్నారు. కానీ SCERT ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించిన 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు Singidi-2 తెలుగు వాచకం ప్రథమ భాష పాఠ్యపుస్తకాల్లో ముందు మాటను సవరించకుండా పాత సమాచారాన్ని ఇవ్వడం విమర్శలకు తావిస్తుంది. 1 నుంచి 10వ తరగతి వరకు ఈ పాఠ్యపుస్తకాలను ముద్రించారు. దీంతో విద్యార్థులు అయోమయానికి గురయ్యే అవకాశం ఉన్నది. రాష్ట్రంలో ప్రభుత్వం మారడం, ముఖ్యమంత్రి మారడం వంటి రాజకీయ పరిణామాలను SCERT పరిగణలోకి తీసుకోకుండానే ముద్రించిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
పాఠ్యపుస్తకాల్లో ప్రచురించిన సమాచారాన్ని పరిగణలోకి తీసుకుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. జనరల్ నాలెడ్జ్ ప్రశ్న కింద తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరు అన్న ప్రశ్న వస్తే సమాధానం ఏం రాయాలో అర్థం కాని పరిస్థితి తలెత్తుతుంది. ఎస్సీఈఆర్టీ ముద్రించిన పాఠ్యపుస్తకం ప్రకారం రాస్తే తప్పుడు సమాధానం అవుతుంది. తాజా సమాచారాన్ని ముందు మాటలో ఇవ్వకపోవడం పట్ల విమర్శలు వస్తున్నాయి. గతేడాది కూడా రాజ్యాంగ పీఠికను పాఠ్యపుస్తకాల్లో ముద్రించినప్పుడు వివాదం తలెత్తింది. సామ్యవాదం, సోషలిస్టు పదాలను తొలగించి ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఈ ఏడాది ప్రభుత్వం మారినా, ముఖ్యమంత్రి మారినా తాజా సమాచారాన్ని ఇవ్వకపోవడం వివాదానికి దారిస్తుంది. విద్యాశాఖ, ఎస్సీఈఆర్టీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ ఆరోపణలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. తెలుగు పాఠ్యపుస్తకాలు వెనక్కి పంపాలని విద్యాశాఖ నిర్ణయించింది. రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తెలుగు పాఠ్యపుస్తకాలు వెనక్కి తీసుకోవాలని విద్యాశాఖ నిర్ణయించింది. బుధవారం నుంచి పాఠశాలలు పునఃప్రారంభమైన విషయం తెలిసిందే. 1 నుంచి 10వ తరగతి వరకు అధికారులు పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లను పంపిణీ చేశారు. తెలుగు వాచకం ప్రథమ భాష పుస్తకాల్లో ముందు మాటను మార్చకుండా పుస్తకాలను ఎస్సీఈఆర్టీ ముద్రించింది. విద్యాశాఖ ఎస్సీఆర్ అధికారుల నిర్వాహకంపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. తాజా సమాచారంతో ఆ పాఠ్యపుస్తకాలను విద్యార్థులకు పంపిణీ చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. Thank you.